అందరికీ నమస్కారం. దేశంలో ఒక పక్క ఆర్ఎస్ఎస్ యొక్క శతజయంతి ఉత్సవాలు జరుగుతున్నాయి. ఆర్ఎస్ఎస్ అంటే ఏమిటి తెలుసుకోవాలన్న ఉత్సాహం అనేక మందిలో ఉంది. సంఘానికి వచ్చిన వాళ్ళు, సంఘాన్ని అర్థం చేసుకున్న వాళ్ళు తక్కువ ఉన్నారు. తెలియని వాళ్ళు, తెలుసుకోవాలని కోరుకున్న వాళ్ళు ఎక్కువ ఉన్నారు. ఈ సందర్భంలో మన తెలుగు ప్రాంతాలలో అంటే ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో సంఘం ఎలా ప్రారంభమైంది, ఇప్పుడు ప్రారంభమైంది, ఎలా విస్తరించింది, ఏం చేసింది అనే విషయాన్ని పుస్తక రూపంలో చేయాలని చెప్పి చాలా కాలంగా ఒక కోరిక ఉంది. అయితే ఓ శుభ సందర్భంలో, సంఘ శతజయంతి సందర్భంలో ఈ పుస్తకాన్ని మీ అందరి ముందు విడుదల చేసే సౌభాగ్యం లభించింది. ఈ కార్యక్రమంలో జయప్రకాష్ నారాయణ గారు, భాయ్ గారు ఉండడం ఆనందకరమైన విషయం. ప్రధాన వక్తలు ఇద్దరున్నారు కాబట్టి సంక్షిప్తంగా విషయం చెప్తాను నేను. మన ప్రాచీన సాహిత్యంలో ఒక కథ ఉంది. కొద్దిమంది 5-6 మంది యువకులు ఉన్నారు. వాళ్ళు ఇప్పుడు ఏనుగును చూడలే. ఒక ఆయన వాళ్ళ ఏనుగు చెప్పాలనుకున్నాడు. వాళ్ళ కళ్ళకి గంత కట్టేశారు. ఏనుగుని ఎక్స్ప్లెయిన్ చేయాలి ఆయన, ఏనుగు ఎలా ఉంటుందో. వీళ్ళు ఇప్పుడు ఏనుగు చూడలే. ఓ ఏనుగు దగ్గర తీసుకెళ్ళి ఇదే ఏనుగు అని చెప్పారు. ఒక ఆయన తొండం పట్టుకున్నాడు, ఒక ఆయన తోక పట్టుకున్నాడు, ఒక ఆయన చెవి పట్టుకున్నాడు, కాలు పట్టుకున్నారు. ఏనుగు ఎలా ఉందంటే వాళ్ళకి అనుభవాన్ని కూడా చెప్పారు వాళ్ళు. ఈ అనుభవాన్ని కలిస్తేనే సమగ్రంగా ఏనుగు అంటే తెలుస్తుంది. వాళ్ళు ఎప్పుడు ఏనుగును చూడలేదు, కళ్ళకి గంతలు కట్టిస్తున్నాయి, ఎలా తెలుస్తుంది? సంఘ కార్యక్రమం బహిరంగంగా గ్రౌండ్లో జరుగుతుంది, రహస్య సంస్థ కాదు. అయినప్పటికీ సంఘానికి వచ్చిన వాడు తక్కువ మంది దేశ జనాభా చూసినట్టయితే. ఒకసారి వచ్చిన వాళ్ళకి ఇంప్రెషన్ ఉంటుంది. 40వ సంవత్సరంలో కొద్దిమంది విజయవాడకు వచ్చి సంఘం ప్రారంభించారు. అందులో ఒక ఆయన బందిష్టే అని చెప్పి ఇంటర్మీడియట్ మెట్రికులేషన్ కుర్రాడు చదువు పేరుతో అక్కడి నుంచి చదువుకోవడం, సంఘం వ్యాప్తికి వద్దామని చెప్పి విజయవాడకు వచ్చాడు ఆయన. 40-42లో అక్కడున్న విజయవాడ కాలేజీలో ఇంటర్మీడియట్ చేస్తూ శాఖ ప్రారంభించాడు 1940 సెప్టెంబర్లో. 41లో మన భాగ్యనగర్లో శాఖ ప్రారంభమైంది.
ఆ టైంలో NT రామారావు శాఖ వెళ్ళారు, కుర్రాడైన కబుర్లు వెళ్ళారు. 74లో సూర్యాపేటలో పోటు పుల్లయ్య గారు చెప్పి మన సంఘచాలక్ గారు చొరవ చూపించి అక్కడ హాస్పిటల్ ప్రారంభించారు విశ్వ హిందూ పరిషత్ పేరుతోటి. ఆ ఇనాగ్రేషన్కి రామారావుని పిలిచారు. ఇంకా పెద్ద చాలా మంది వచ్చారు, మాదిరెడ్డి సులోచన వీళ్ళందరూ వచ్చారు. ఆనాటి ప్రాంత ప్రచారక సోమయ్య గారు కూడా పిలిచారు. చెప్పారు సోమయ్య గారు ఆర్ఎస్ ప్రాంత ప్రచారకని. ఆయన వెళ్ళింది శాఖకి రామారావు 40, 42 ఇంటర్మీడియట్. బందిష్టి తెలుసా నీకు, ఆర్ఎస్ ప్రచారకు విజయవాడలో ఉండేవాడు అని చెప్పారు ఆయన. 42 74లో చెప్పడం ఒకటే కాదు, నమస్తే సదా వత్సలే మాతృభూమి అని ప్రార్థన ముస్లిం చెప్పేశారు ఆయన. ఇలా శాఖలు వాళ్ళు కూడా ఉన్నారు. తర్వాత వెళ్ళలేకపోవచ్చును, కానీ సంఘం అంటే ఇది కొద్దిగా ఇంప్రెషన్ తెలుసు. అలా వెళ్ళిన వాళ్ళు కూడా తెలుసుకున్నారు. సర్వీస్ బ్రేక్ వచ్చి ఉంటుంది. కానీ చాలామందికి సంఘాన్ని చూడలే ప్రత్యక్షంగా. అలాంటి వాళ్ళు కోరేది ఏమిటంటే, ఆర్ఎస్ అంటే తెలుసుకోవాలంటే ఒకసారి రండి, కార్యక్రమం చూడండి అని చెప్తుంటాం. అందరూ రాలేకపోవచ్చును, మహిళలు రాలేకపోవచ్చును. అలాంటి వాళ్ళ కోసం ఈ పుస్తకం. 40లో సంఘం ప్రారంభమైంది విజయవాడలో, 41లో భాగ్యనగర్లో ప్రారంభమైంది. హైదరాబాద్ నిజాం పరిపాలన బలంగా ఉంటే పరిపాలన ప్రారంభమైంది, విస్తరించింది. ఈ విస్తరణలో అనేక మంది కార్యకర్తలు కృషి చేశారు. వాళ్ళ పేర్లు ఎక్కువ భాగం ఇందులో పుస్తకంలో ఉన్నాయి. 40లో ప్రారంభమైనప్పటి నుంచి 80 వరకు ఈ పుస్తకంలో వివరాలు ఉన్నాయి. ఇప్పటికే పుస్తకం 286 పేజెస్ వచ్చింది. అంతకన్నా లావుగా ఉంటే పుస్తకాలు లేవు మనం. రెండో పుస్తకంలో మిగిలిన విషయాలు వస్తాయి. స్వయం సేవకులకు కూడా, కార్యకర్తలకు కూడా ఎప్పుడు శాఖ ప్రారంభమైంది, ఏ ఊళ్ళో ప్రారంభమైంది, ఎవరు ప్రారంభించారో తెలియదు. కార్యక్రమం వస్తున్నాం మనం. అలా తెలియని పేర్లు చాలా ఉన్నాయి. ఆ విధంగా దేశంలో 25లో ప్రారంభమైతే, 40లో విజయవాడలో ప్రారంభమైతే, 41లో భాగ్యనగర్ ప్రారంభమైతే శాఖలు విస్తరించాయి. ఈ రకంగా సంఘం యొక్క కథని, సంఘ విస్తరణ గాథని తెలియజేయడం పుస్తకం. ఇందులో సిద్ధాంతపరంగా ఎక్కువ విషయాలు లేవు. What is RSS ఉంది, వివరాలు ఉన్నాయి. పనిచేసినటువంటి ఓ 130 మంది ఫొటోస్ ఉన్నాయి, ఒక 300 మంది పేర్లు ఉన్నాయి. అంతకన్నా పేర్లు అవసరం లేదు మనకి. నా పేర్లు ఏదో అనుకో మనం, అలవాట్లేదు మనకి. కాబట్టి సంఘం అంటే తెలుసుకోవాలని కోరుకునే వ్యక్తులకి, మనలాంటి పాత వాళ్ళకు కూడా అన్నోన్ ఫ్యాక్ట్స్ ఈ పుస్తకం లభిస్తాయి.
రెండో పుస్తకం 3 నెలల్లో వస్తుంది. సంఘం ఏం చేసింది అని అనుకుంటారు, అది కూడా ఉంది. ఈ పుస్తకంలోనే దివి తాలూకాలో ఉప్పెన వచ్చినప్పుడు స్వయంసేవకులు ఏ రకంగా పనిచేశారు వివరాలు ఉన్నాయి. ఇందిరాగాంధీ ఎమర్జెన్సీ ఇప్పుడు జైలుకి వెళ్ళినప్పుడు బయట ఉండి సత్యాగ్రహం చేసిన ఆడవాళ్ళ పేర్లు ఉన్నాయి. డెమోక్రసీని కాపాడడం కోసం సంఘం ఏం చేసింది వివరాలు ఉన్నాయి. ఇలాంటి వివరాలు ఉన్నాయి. రెండో పుస్తకం ఇంకా వివరాలు ఉంటాయి. వీటి ద్వారా సంఘాల గురించి బేసిక్స్ చెప్పడం అనేది ఉద్దేశం. అందరూ శాఖ రాలేరు కాబట్టి. అయితే ఒక పక్క ఆనందకరమైన విషయం, ఎప్పటి నుంచో అనుకున్న పుస్తకం విడుదల చేసుకుంటున్నాం, మంచి సభ ఉంది. ఇందులోనే బాధాకర విషయం కూడా ఒకటి ఉంది. 40లో శాఖ ప్రారంభిస్తే 42లో క్విట్ ఇండియా ఉద్యమం తీవ్రంగా ఉన్న సమయంలో రాజమండ్రి శాఖలో బుద్ధరపు వెంకటరత్నం గారు అని చెప్పి ఒక ఇంటర్మీడియట్ కుర్రాడు శాఖలో చేరాడు. ఫైరింగ్ జరుగుతోంది, లాఠీచార్జ్ జరుగుతోంది, అలాంటి టెన్షన్ ఉన్న పీరియడ్లో సంఘంలో చేరాడు. వారికి 100 ఏళ్ళు నిలిచే వారు ఇవాళే మన ఏరియాలో తలుపు చాలించారు. వారు మన జాగృతి పత్రికకి మొదటి సంపాదకులు, కొద్దిగా ప్రచారంగా పనిచేశారు. అలాంటి ఒక చేదు విషయం కూడా చెప్పుకోవాల్సి వస్తుంది మనకి. 100 ఏళ్ళు నిండే అయినప్పుడు వెళ్ళిపోతే బాధ అనిపిస్తుంది మనకి. వారి గురించి బాగా వివరంగా చెప్తారు. కాబట్టి ఒక పక్క మనం పుస్తకాన్ని తెలుసుకుంటూ బుద్ధ వెంకటరత్నం గారికి మౌనం పాటిస్తాం, నిర్వాహకులు మౌన విషయం చెప్తారు. నమస్కారం.